తదుపరి రాశి ధనురాశి. ఇక ధనురాశి వారి యొక్క గ్రహ సంచారంలో తృతీయ శనైశ్వరుడు, అర్ధాష్టమ రాహు, పంచమ చంద్రుడు, షష్టమ కుజగురులు, అష్టమ రవిశుక్రులు, భాగ్యస్థిత బుధుడు, దశమకేతు యొక్క సంచారం మెరుగైన ఫలితాలు సాధించుకునే వారంగా ధనురాశి వారికి చెప్పుకోవచ్చు. జీవితంలో ముఖ్యమైన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. ఆర్థిక ప్రణాళికలు సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకు వెళ్తారు. వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ కుజగురుల సంచారం వల్ల వృత్తిలో మార్పులు, ఉద్యోగ సంబంధితమైన మార్పులు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఉద్యోగ ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వారికి ప్రోత్సాహకరంగా ఉంది. ఇక తృతీయ శనైశ్వరుడు సహాయ సహకారాలు లభించడం వల్ల ఇక చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులు కూడా మెరుగైన ఫలితాలు సాధించుకుంటారు ధనురాశి వారు. అర్ధాష్టమ రాహు సంచారం వల్ల ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. అనవసర ఖర్చులు, అనవసర హామీల వల్ల ఆర్థిక నష్టాలు కలగకుండా శ్రద్ధ తీసుకోండి. భాగ్యస్థిత బుధుడి సంచారం వల్ల వ్యవసాయదారులు, కార్మికులు, చిన్న తరహా వ్యాపారస్తులు కూడా ఈ వారంలో మెరుగైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక ధనురాశి వారికి ముఖ్యంగా ఈ వారంలో చేయదగిన పరిహారాలు మనం చూసుకున్నట్లయితే చక్కగా ఈ వారాంతంలో శ్రీ ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. సూర్యనారాయణ ఆరాధన వల్ల అష్టమ రవి యొక్క దోష నివారణ కోసం చక్కగా సూర్యుడి యొక్క నామాన్ని స్మరణ చేయండి. ఓం శ్రీ సూర్యాయ నమః అనేటువంటి నామాన్ని మనసులో స్మరణ చేసుకోవటం వల్ల విశేష ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.